హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కార్తీక మాసంలో వెలిగించి నక్షత్ర దీపాలు ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే 360 ఏ సమయంలో వెలిగించాలి, అసలు వెలిగించాలా వెలిగించకూడదా అనేది చూసేద్దాం. వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా తులసి కోట కాడ కానీ మీ దగ్గర ఏమైనా బయట వెలిగించుకోవాలి నక్షత్ర దీపాలు అనేవి. ముగ్గు, జైగూరు, అలాగే పసుపు, ఇవన్నీ మట్టి ఇవన్నీ వేసేసి మనం అలికేసుకుందాం. అలికేలాగా పిండి ప్రమిదలు చేసుకుందాం. బెల్లము, వరిపిండి, అలాగే నేను జవాది పౌడర్ వేసాను. మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నీళ్ళు పోసుకుంటే 27 భాగాలుగా చిన్న చిన్న భాగాలుగా చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆరిపోయి ఉంటుంది కదా, ముగ్గు పెట్టేసుకుందాం. అలాగే ముగ్గు పెట్టేటప్పుడు చుట్టూరా మాత్రం బోర్డర్ వేయండి, ఎందుకంటే బోర్డర్ వేయకుండా ఉండకూడదు. ఇలా ప్రమిదలు తీసుకుని మట్టి ప్రమిదలు, కొత్త ప్రమిదలే అవసరం లేదు, పాత ప్రమిదలు కూడా ఉండొచ్చు. అలా చిన్న చిన్న ఆ పిండి పెట్టేసుకుని ప్రమిదల కింద ఒత్తేసుకోవడమే. దీన్ని పసుపు కుంకాలతో అలంకరించుకుందాం. వినాయకుని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా వీటిని అన్నిటిని ఇలా ప్రమిదల కింద చేసేసుకుని వీటిని గంధము పసుపు కుంకాలతో బొట్లు పెట్టేసుకుందాం. ఎందుకంటే రెండు ఉండాలి, ఒంటి ప్రమిద ఎప్పుడు పెట్టకూడదు. అలా అందులోనే ఒత్తు కూడా పెట్టేసుకుని దానికి హారతి కర్పూరం కూడా చిదిమేసుకుంటే మనకు కొంచెం త్వరగా ఎదుగుతే అవకాశం ఉంది. అందుకని అలా వినాయకుడిని మీ కులదేవత ఎవరు వాళ్ళు పెట్టుకోవచ్చు. దుర్గామాతను పెట్టాను, మీకు ఇష్టమైనది ఎవరైనా పెట్టుకోవచ్చు. అలా నక్షత్రం పేర్లు చెప్పుకుంటూ మీ ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఒక్కొక్కటి వెలిగించేసుకోవడమే. అందరికీ 27 ప్రమిదలు వెలిగించాల్సిన లేదండి. ఒక 27 ప్రమిదలు పెట్టేసి మీ ఇంట్లో అందరి పేర్లు చెప్పుకుంటూ వెలిగించుకోవచ్చు అనమాట. ఇలాగా అలాగే మీ సంకల్పం చెప్పుకుంటూ దేవుడి నక్షత్రం వేసుకోవాలి అంతే. పసుపు కుంకాలతో అలంకరించుకొని ధూపదీప నైవేద్యాలతో ప్రసాదమై పెట్టేసి దేవుని తలుచుకోవటమే అంతే. నక్షత్ర దీపాలు వెలిగించడం అనేది పూర్తయిపోతుంది. అలాగే నక్షత్ర దీపాలు ఎప్పుడు వెలిగించుకోవాలంటే దీనికి ఆనవాయితీ అంటే ఏం అవసరం లేదండి. నక్షత్రాలు వచ్చిన తర్వాత, అంటే ఆకాశం చుక్కలు వచ్చిన తర్వాత వెలిగించుకుంటారు నక్షత్ర దీపాలు అనేవి. మనకేమైనా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. నక్షత్రం ద్వారా మనకు వచ్చే దోషాలు ఏమైనా ఉంటే, రాహు కేతు దోషాలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి నక్షత్ర దీపాలు వెలిగిస్తారు కార్తీక మాసంలో. ఎందుకంటే శివకేశవులకి భేదం లేని మాసం కాబట్టి శివుడే కాబట్టి అన్నిటికి అందుకని వెలిగిస్తారు. ఇప్పుడు మనం 365 ఎలా వెలిగించాలో చూద్దాం. విష్ణు ఆలయ కానీ శివాలయాలు కానీ వెలిగించుకోవాలి. ఇది పోలీ పాడ్యం రోజు కూడా వెలిగించుకోవచ్చు. నైట్ అంతా ఆయిల్లో నానబెట్టేసుకున్న 365 అవుతుంది. దాన్ని హారతి కర్పూరం వేసేసి వెలిగించుకోవటం. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీరు అనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.